Hi friends, welcome to V N agriculture. ఈ వీడియోలో మనం ammonium sulfate యొక్క ఉపయోగాల గురించి తెలుసుకుందాం. దీని యొక్క కాంపోజిషన్ మనం గమనించినట్లయితే దీనిలో ముఖ్యంగా twenty point five percent nitrogen మరియు ట్వంటీ త్రీ పర్సెంట్ sulphur ఉంటుంది. ammonium sulfate నీటిలో తొందరగా కరిగిపోవడం వల్ల ఇది చాలా వేగంగా పనిచేయడం జరుగుతుంది. దీనిలో nitrogen అమోనియా రూపంలో ఉండటం మరియు sulphur కూడా ఉండటం వల్ల మొక్కలు nitrogen ని పూర్తి స్థాయిలో ఉపయోగించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా nitrogen అనేది అమైనో ఆమ్లాలు, ప్రోటీన్లు మరియు chlorophyll లో ముఖ్యమైన భాగంగా ఉండటం వల్ల ఇది మొక్కల అభివృద్ధిలో చాలా ముఖ్యమైన భాగంగా ఉంటుంది. అదేవిధంగా sulphur కూడా మొక్కలకు సంబంధించిన వివిధ జీవక్రియ ప్రక్రియలో అవసరమైన మరొక ముఖ్యమైన మూలకం. sulphur కొన్ని అమైనో ఆమ్లాలు, ప్రోటీన్లు, విటమిన్లు మరియు ఎంజైమ్ల సంశ్లేషణకు కూడా అవసరం అవుతుంది. ఈ ammonium sulfate ఆల్కలైన్ నేలలు అయినటువంటి అంటే చౌడు నేలల్లో pH ను తగ్గించడంలో ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. అదేవిధంగా ammonium sulfate అధిక ద్రావణీయతను కలిగి ఉండటం వల్ల నీటిలో తొందరగా కరిగి వేగంగా పనిచేసే ఒక ఫర్టిలైజర్గా ఉండటం జరుగుతుంది. అమ్మోనియం సల్ఫేట్ను ఉపయోగించినప్పుడు మెరుగైన నాణ్యతతో కూడిన దిగుబడి రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అదేవిధంగా ఈ ammonium sulfate పర్యావరణ అనుకూలంగా తయారు చేయడం వల్ల ఇది పర్యావరణానికి ఎటువంటి హాని కలుగజేయకుండా మరియు భూగర్భ జల కాలుష్యాన్ని తగ్గించడంలో తోడ్పడుతుందని చెప్పవచ్చు. ఈ ammonium sulfate మొక్కలకు తగినంత nitrogen ని మరియు సల్ఫర్ని అందించడం వల్ల పంట పెరుగుదల, అధిక దిగుబడి మరియు మెరుగైన నాణ్యమైన ఉత్పత్తిని అందించడం జరుగుతుంది. దీనిని ముఖ్యంగా మొక్కల పెరుగుదల దశలోను మరియు పూత కాత దశలో ఉపయోగించడం చాలా మంచిది. సో అటువంటి సందర్భంలో దీని యొక్క పనితీరు అనేది ఎక్కువగా మనకు కనిపించడం జరుగుతుంది. ఈ ammonium sulfate యొక్క మోతాదుని గమనించినట్లయితే ఒక ఎకరంకు ఫిఫ్టీ కేజెస్ అమ్మోనియం సల్ఫేట్ను ఉపయోగించవలసి ఉంటుంది. దీని యొక్క ధర మార్కెట్లో మనకు తొమ్మిది వందల యాభై రూపాయలుగా అందుబాటులో ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thank you.